Hi hello, welcome back to our channel అండి, Anitha Suresh five nine four. ఈరోజు మీ ముందుకు నేను ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చానండి. అదేనండి సొరకాయ సూప్ అండి. మీకు లాస్ట్ వీడియోలో మోరింగా సూప్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాను కదా, సేమ్ ప్రాసెస్సేనండి. చాలా అంటే చాలా ఈజీ, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందండి ఈ సూపు. జీలకర్ర one spoon and one onion, one tomato, మిరియాలు, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి అండ్ సొరకాయ ముక్కలండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను, పైన పొక్కు తీసేసుకొని. ఇలా మనం కట్ చేసుకున్నవన్నీ ఒక కుక్కర్ తీసుకోవాలండి. ఆ కుక్కర్లో అన్నీ యాడ్ చేసేసుకోవాలి వన్ బై వన్. ముందు సొరకాయ ముక్కలు, పసుపు అండ్ టమోటా, ఆనియన్ అన్నీ యాడ్ చేసేసుకోండి. ప్రతి ఒక్కటి యాడ్ చేసుకొని ఆ ముక్కలు మునిగేంత వరకుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత పైన కొంచెం మనం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలండి. ఫైవ్ విజిల్స్ వచ్చేసాయండి. తర్వాత పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి. ఒకవేళ అలా వెనకకపోతే మనం మిక్సీకైనా పట్టుకోవచ్చు చల్లారిచ్చాక. ఇలా అంటే చిక్కగా కాకుండా కొంచెం వాటర్ వాటర్గా చేసుకుంటాం కదా, ఆ టైప్ అయితే చాలా బాగుంటుంది. నేను చాలా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను అండి, చిక్కగా చాలా బాగుండింది. ఒకవేళ ఫైనల్లీ దించుకునేటప్పుడు చూసుకోండి. అవి మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. నూనె యాడ్ చేసుకొని జీలకర్ర అండ్ ఆవాలు వేసుకొని మనము మిక్సీ పట్టుకుందాన్ని తిరగబోసేసుకోవాలండి. ఇలా తిరగబోసేసుకున్న తర్వాత ఫైనల్గా మిరియాల పొడి అండ్ ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, ఫైనలీ యమ్మీ యమ్మీ సొరకాయ soup ready. Please subscribe to my channel.